ప్రభుత్వ దృష్టిలో ఉంది. మైనింగ్ మినిస్టర్ కూడా మేము సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీని మీద ఇప్పటికే 1-2 రౌండ్లు స్టేట్ లెవెల్లో మినిస్టర్ గారి రౌండ్స్ మీటింగ్స్ జరిగాయి. తర్వాత మీ సీఎం గారు ఈ సబ్జెక్టుల మీద ఇవాళ నిన్న వైట్ పేపర్ ఇచ్చారు కదా, అందులో క్వార్ట్జ్ కూడా ఒక భాగమే. నిన్న ఇచ్చినటువంటి న్యాచురల్ రిసోర్సెస్ అని ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆయన వైట్ పేపర్ రిలీజ్ చేశారో దాంట్లో క్వార్ట్జ్ కూడా ఒక భాగం. తప్పనిసరిగా దీని మీద పూర్తి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దీని మీద నివేదికలు కూడా ప్రభుత్వానికి అందుతున్న నివేదికల ఆధారంగా తర్వాత అనేక మేమిచ్చిన స్టేట్మెంట్లో ఉన్నాయి. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నా, శ్రీధర్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, మేము గెంటిపోయే వైసీపీ నుంచి గెంటి వేయబడ్డ ఎమ్మెల్యేలుగా మాకు ముద్ర వేశారు అప్పుడు. ఇవన్నీ స్టేట్మెంట్లు కూడా ఉన్నాయి. వీటన్నిటిని పెట్టుకొని ముఖ్యమంత్రి గారు తీసుకునే ఆనాటి నిర్ణయాలు, ఇప్పుడు జరిగిన చట్ట విరుద్ధమైన కార్యక్రమాల మీద ప్రభుత్వం గట్టి చర్యలే తీసుకుంటుందనేది మా అందరి అభిప్రాయం. ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు ఈ సమాచారం మీద విశ్లేషించి సమాధానం.
ఆమె చెప్తేనే తీసుకొచ్చాను, ఆమె పలానా దగ్గర నుండి తీసుకురామంటే తీసుకొచ్చాను, పోయింది. దీని మీద విచారణ చేశారు.
ఇది ఇంకా ప్రభుత్వ పరిధిలో ఉంటుంది. అయితే ఇప్పటి వరకు జరిగేదంతా ప్రైవేట్ కార్యక్రమంగానే ఉంది. భార్యాభర్తలు, ట్విట్టర్ తాతయ్య, తర్వాత ఇంకొక ప్రభుత్వ రెవెన్యూ వకీలు, ప్రభుత్వ రెవెన్యూ శాఖకి వకీలు ఆయన ఈ సుభాష్ రెడ్డి అని ఆయన విజయసాయి రెడ్డికి ఆయన అనుంగు సహచరుడు, లేకుంటే అనుంగు కార్యకర్త, లేకుంటే నాయకుడు. ఎందుకంటే ఆయనది ఈ ఊరు కాదు, ఆయన కర్నూలు దగ్గరే ఏదో ఊరు సుభాష్ రెడ్డిది. ఆయన విజయసాయి రెడ్డికి ఇంక నోట్లో నాలుకనే చెప్పాలి. మాకు తెలిసిన ఇప్పటి వరకు ఉన్న సమాచారం అయితే విజయసాయి రెడ్డి చేసిన ప్రతి రెవెన్యూ దందాలో విశాఖపట్నంలో ఈ సుభాష్ రెడ్డి ఈ యొక్క శాంతి ప్రమేయం ఉంది అనేది మాకు తెలిసిన సమాచారం. ఇంకా లోతుగా మేము విచారించాలి అని అంటే మాకు ఇప్పుడు ప్రభుత్వం కంప్లైంట్లు ఉన్నాయి, కొన్ని కలెక్టర్లు కొన్ని కంప్లైంట్లు ఇవ్వాలి. ఇప్పుడు ప్రభుత్వ భూముల్ని వాళ్ళు రెవెన్యూ రికార్డులు మార్చేసి సొంతంగా చేసుకున్నారని చాలా ఉన్నాయి. ఎండోమెంట్ భూములు కూడా మేము ఇప్పుడు అవి కూడా తీస్తున్నాం. గడిచిన 2 సంవత్సరాల్లో లేదా 3 సంవత్సరాల్లో ఈ సుభాష్ రెడ్డి రెవెన్యూ జీపీగా వచ్చినప్పటి నుంచి, గవర్నమెంట్ ప్లేడర్ అయినప్పటి నుంచి ఈ శాంతి విజయసాయి రెడ్డికి దగ్గరై, లేకుంటే ఆయన పిలిస్తే పోయిన అధికారిగా విశాఖపట్నంలో ఉన్నప్పటి నుంచి గడిచిన 3-4 సంవత్సరాల సమయం ఇది. 3-4 సంవత్సరాల్లో ఎండోమెంట్ భూములకి ఎవరెవరికి ఎన్ఓసి ఇచ్చారు, ఎవరెవరికి భూముల్ని అమ్ముకోవడానికి పర్మిషన్లు ఇచ్చారు, కౌలుకి ఇచ్చారు. ఇవ్వాల్సింది 11 సంవత్సరాలు అయితే 33 సంవత్సరాలకి ఇచ్చే అంత అవసరం ఏమొచ్చింది? 33 సంవత్సరాలు కాదు, దాన్ని 66 సంవత్సరాలకు పెంచుకోవడానికి కూడా అనుమతి ఇచ్చారు. 99 సంవత్సరాలు పెంచుకోవడానికి కూడా అనుమతి ఇచ్చారు. ఇవన్నీ ఎవరి ప్రమేయంతో ఇచ్చింది అమ్మ? ఇవన్నీ కూడా ఇంకా చూడాలి. మేమైతే రిపోర్ట్ అడిగాం. కేవలం not keeping under suspension, get all the details from last 4 years. డిపార్ట్మెంటల్గా ఎన్ని జరిగాయి, మన రెవెన్యూ భూములు ఎన్ని, మా ఎండోమెంట్ భూములు ఎన్ని కోల్పోయారని, మేము ఎన్ని మున్సిపల్ కార్పొరేషన్ భూములు కోల్పోయారని మున్సిపల్ శాఖ, ఎన్ని రెవెన్యూ భూములు కోల్పోయారనేది రెవెన్యూ డిపార్ట్మెంట్. 3 డిపార్ట్మెంట్లు కూడా ఇవాళ విశ్లేషిస్తూ ఉంది. సమీక్షించుకున్న తర్వాత నివేదికలు వస్తాయి. ఎవరి నివేదికలు వాళ్ళకి చేరాక అన్ని నివేదికలను ఒక దగ్గర చేర్చి ముఖ్యమంత్రి గారి అనుమతితో వారు ఏ విధమైన శాఖాపరమైన నిర్ణయాలు, చర్యలు, మరి ఇంకెంత పెద్ద ఎంక్వైరీలకు ఆయన ఆదేశిస్తారో దానికి కట్టుబడి రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది.
సార్, ఇంకో విషయం సార్, ఖనిజ సంపద
ప్రధాన అంశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ చెప్పాలంటే మొత్తం షీట్ ఇవ్వాలి, అంటే చిన్న చిన్నవి కాదు. పుష్పవర్ధన్ అని ఒక ఏసీ ఉన్నాడు విశాఖపట్నంలో, ఫుల్ అడిషనల్ ఛార్జీలో. అతని దగ్గర నుంచి ఈమె ఛార్జ్ తీసేసుకుంది. అతని మీదే మిస్బిహేవ్ చేసి ఇసుక చల్లింది. ఆఫీసులో పనిచేస్తూ ఉంటే ఆ పుష్పవర్ధన్ మీదనే ఇసుక చల్లేసింది. చల్లిన తర్వాత అప్పట్లో ఈ వ్యవహారాలన్నీ తెలియని సందర్భంలో అప్పుడు మీడియాకి తను బయటకు వచ్చి చెప్పింది ఏంటంటే, నన్ను పిలిచాడు, నా చేయి పట్టుకున్నాడు, అందుకని నేను ఆయన మీద ఇసుక చల్లి అవమానించినాను అని ఆమె ఒప్పుకుంది. సో డిసిప్లినరీ యాక్షన్కి అప్పుడు రికమెండ్ చేయడం జరిగింది, ఇండిసిప్లిన్ జరిగింది అని. తర్వాత క్రిమినల్ యాక్షన్ కూడా లాడ్జ్ చేయమని మాకు రిపోర్ట్ వచ్చింది. తర్వాత ఇంకొకటి, రాజమహేంద్రవరంలో ఈమె రీజనల్ జాయింట్ డైరెక్టర్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆమె మీద రీజనల్ డైరెక్టర్ ఒక 9 ఛార్జెస్ పెట్టాడు. ఆ ఛార్జెస్ కూడా ఈమె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన దాంట్లో తప్పులు ఉన్నాయని తెలియదు.
అంతా మా ఇష్టం, ఎవరేమనుకుంటే మాకేంటి అని ఒక హెడ్డింగ్ చెప్పాం. ఆ యాడ్వర్స్ న్యూస్ ఐటమ్ను కూడా మేము కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. దాని మీద డిసిప్లినరీ యాక్షన్ ఇనిషియేట్ చేయమని చెప్పాం. ఇది చెప్పింది కూడా 22లోనే చెప్పాం. అంటే 22 నుంచి జరిగినటువంటి కార్యక్రమాలు వీటన్నిటి మీద ఛార్జెస్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఆమెని సస్పెన్షన్లో పెట్టాం.